హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Sunitha. Welcome back to my YouTube channel Veksha vlogs. So అందరు బాగున్నారా అండి? చాలా రోజులైంది కదా ఇట్లా అందరు బాగున్నారా అని అడిగి. సో ఇది చాలా రోజుల నుంచి నాకైతే వ్లాగ్స్ అయితే షూట్ చేయడం కుదరట్లేదు. సో వీడియో కూడా అప్లోడ్ చేయడం కుదరట్లేదు, వీడియోలు షూట్ చేయడం కుదరలేదు అనమాట. చాలా రోజులైంది నా డే వ్లాగ్ షూట్ చేసి, అలాగే నా లైఫ్ స్టైల్ షేర్ చేసి మీతో. సో చాలా రోజుల తర్వాత దాదాపు వన్ మంత్ అవుతుందేమో నా life style, original life style అయితే మీతో షేర్ చేసుకొని. ఈ మధ్య అయితే వ్లాగ్సే షేర్ చేయట్లేదు అనమాట, లాంగ్ వీడియోసే పెట్టట్లేదు. ఎందుకంటే నాకు అస్సలు బాగాలేదండి, ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి బాగాలేకుండే, అందుకని వీడియో షూట్ చేయడం కుదరలేదు. అంతకుముందేమో కొంచెం ఊర్లో ఉన్న వీడియోస్ ఉంటే అవి షేర్ చేశాను అనమాట. మళ్ళీ వీడియో షూట్ చేసే టైం కూడా ఉండట్లేదండి. ఎందుకంటే వ్లాగ్స్ అంటే నేను మార్నింగ్ చాలా వరకు షూట్ చేస్తాను కదా, పొద్దున్నే నాకు టైం ఉండట్లేదు అనమాట. ఆఫ్టర్నూన్ అటు ఇటు ఉంటుంది కానీ మార్నింగ్ అస్సలు ఉండట్లేదు. సో చాలా రోజుల తర్వాత ఈరోజు ఎట్లా నన్ను వ్లాగ్ షూట్ చేద్దామని అయితే పొద్దున్నే వ్లాగ్కి అయితే కూర్చున్నానండి. సో ఈరోజు పొద్దున్నే ఇంకా మండే రోజు, ఈరోజు వ్లాగే అనమాట, మార్నింగ్ వ్లాగే. సో పిల్లలు పొద్దున్నే లేచి ఇంకా ఫస్ట్ అయితే నేను కొన్ని వంటల కోసం రైస్ అది ఇది నానబెట్టేసి పొయ్యి మీద, నెక్స్ట్ వచ్చి బట్టలు నానబెట్టుకున్నాను అనమాట. చాలా ఉన్నాయి. నేనేం చేస్తానంటే నా ఇంట్లో వాషింగ్ మిషన్ ఉన్నా నేను చేత్తోనే ఉతుకుతాను. అదేందో నాకు చేత్తో ఉతికితేనే నాకు నచ్చుద్ది. చాలా వరకు మోస్ట్లీ ఒక eighty to seventy percent hand wash చేస్తాను నేను. సో అదేవిధంగా ఈరోజు బట్టలు నానబెట్టుకున్నాను, బెడ్షీట్లు కొన్ని బట్టలు ఉండే అనమాట. సో ఫస్ట్ అటు రైస్ పెట్టేశాను, వాటర్ పెట్టేశాను, నీళ్ళు వేడి అవుతున్నాయి, వాటర్ రైస్ అయిపోతున్నాయి. ఇంకా పిల్లల్ని కూడా లేపేసి వాళ్ళు రెడీ అయ్యేలోపు నాకు ఈ పని చేసేసుకుంటాను. ఎందుకంటే టైం మేనేజ్మెంట్ ఎట్లా చేసుకోవాలి, అదే పనిని పట్టుకొని కూర్చున్నాం అనుకోండి ఇది ఇది ఉండిపోతుంది. అట్లాగే అటు నడుస్తూ ఉండాలి పని, ఇటు నడుస్తూ ఉండాలి, పొయ్యి మీద అవుతూ ఉన్నాయి. అవి అయ్యేలోపు ఇటు బట్టలు కూడా ఉతికేస్తూ ఉన్నాను అనమాట. సో నేను చేత్తోనే ఉతుకుతాను కాబట్టి మోస్ట్లీ పొద్దున్నే ఇంకా ఉతికేస్తాను నేను. నాకు టైం కుదిరినప్పుడల్లా అటు ఇటు రెండు పనులు చేసేస్తానండి నేను ఒకటేసారి. ఒక్క పని మీద అస్సలు కూర్చొని, ఎందుకంటే ఇటు టైం మనకు సెట్ అవ్వాలి, మనం పొద్దున్నే అటు వెళ్ళాలి కాబట్టి రెండు పనులు అయిపోవాలంటే ఇట్లానే చేస్తాను నేను. అటు ఇటు పెట్టేస్తాను. సో అటు రైస్ అయిపోతుంది, హీటర్ కూడా పెట్టేశాను, పిల్లల్ని లేపేసాను, వాళ్ళు బ్రష్ చేసుకునే లోపు నేను బట్టలు ఉతికేసాను అనమాట. సో చాలా బట్టలు ఉండే అండి, అవంతా ఉతికేసాను. ఇంకా అది ఉతకడం అయిపోయిన తర్వాత ఇంకా ఇటు రైస్ అయిపోయింది కదండి, అటు బట్టలు ఉతికేలోపు ఇంకా నెక్స్ట్ వచ్చి కిచెన్కి వచ్చేసాను. సో ఈరోజు పిల్లలకి లంచ్ బాక్స్కి అయితే నేను పులిహోర చేస్తున్నాను, లెమన్ పులిహోర. చాలా రోజులైంది. అట్లాగే మా పిల్లలు కర్రీస్ తక్కువ తింటారు కాబట్టి నేను పులిహోర, ఎగ్ రైస్, క్యారెట్ రైస్ ఇట్లాంటివి పెడతాను మోస్ట్లీ. సో ఈరోజు లెమన్ పులిహోర చేస్తున్నాను అనమాట. సో పిల్లలు ఇద్దరికి ఓన్లీ లంచ్ బాక్స్కే కాబట్టి కొంచెం అయితే సరిపోతుంది. ఇంకా పొద్దున అన్నం పెట్టేశాను కదా, ఇంకా కొంచెం చల్లార్చుకోవాలి. పులిహోరకి రైస్ చల్లగా అయితేనే పులిహోర టేస్ట్ బాగుంటుంది. వేడి వేడి రైస్ అయితే పులిహోర చేసుకోం కదండి, అందరికీ తెలిసిన విషయమే. సో ఇంకా రైస్ అయితే చల్లార్చేస్తున్నాను నేను. అంతలోపు మిర్చి అవి కట్ చేసుకొని పోపుకి రెడీ చేస్తాను ఇది చల్లారేలోపు.
ఇంకా నెక్స్ట్ వచ్చి పోపు పెట్టుకుంటాను. పిల్లలు ఇద్దరికే కాబట్టి నాకు ఎక్కువ క్వాంటిటీ కాదు కాబట్టి కొంచెం మాత్రమే ఆయిల్ వేసుకున్నానండి. ఒక one spoon one and half spoon అనమాట. సో నేను ఎక్కువ హడావిడి ఇంత ఇంత పోపు దినుసులు ఏం వేసేయను, ఎందుకంటే పిల్లలు తినరు కాబట్టి వేసి వేస్టే నేను. అందుకే కొంచెం జీలకర్ర ఆవాలు, రెండు ఎండుమిర్చి, ఒక రెండు పచ్చిమిర్చి అంతే అనమాట. ఇంకేం వేయను, పప్పులు గిప్పులు ఏం వేయనండి, కరివేపాకు కూడా వేయను. వేసినా మళ్ళీ ఏరి తీసి వేయాలి కదా అని. సో అందులోనే కొంచెం సాల్ట్, పోపులోనే సాల్ట్ కొంచెం పసుపు వేసేసి స్టవ్ ఆఫ్ చేసి లెమన్ వాటర్ వేస్తాను నేను. స్టవ్ వేడి మీద వేస్తే ఏంటంటే అది పులుపు టేస్ట్ డిఫరెంట్ అయిపోతుంది. అందుకే అది చాలా స్టవ్ ఆఫ్ చేసి లెమన్ వాటర్ వేసేసి వెంటనే రైస్ వేసేస్తాను. సో కింద స్టవ్ ఏం లేదండి, ఇంకా దీంట్లోనే వేసి కలిపేస్తూ ఉన్నాను అనమాట. సింపుల్ అండ్ ఈజీగా చేస్తానండి నేను, హడావిడిగానే చేయను వంటలు. ఏమేమో వేసి ఏదేదో వేసి టేస్టీ టేస్టీగా చేయాలంటారు కానీ మా పిల్లలు తినరు అనమాట. సో అందుకే వాళ్ళు ఎట్లా తింటారో అదే విధంగా చేస్తానండి నేను. సో వాళ్ళ కోసము ఇంకా అయిపోయింది కదా. నెక్స్ట్ అది కూడా లంచ్ బాక్స్కి అయితే కట్టేశాను. ఈరోజు టిఫిన్కి వచ్చేసి చపాతీ చేస్తున్నాను. చపాతీ ఎందుకంటే నిన్నది చికెన్ కర్రీ అట్లా మిగిలి ఉంది. సో మా పిల్లలకి చికెన్ కర్రీ చపాతీ రోటీ అయితే బాగా తింటారు ఇష్టంగా కాబట్టి దాని కాంబినేషన్ వచ్చి రొట్టె చేసేస్తే అదే చపాతీ చేసేస్తే తిని వెళ్ళిపోతారనమాట. ఈ లెమన్ రైస్ ఓన్లీ బాక్స్ వరకే మాత్రమే లంచ్, ఆఫ్టర్నూన్ లంచ్కి. సో బాక్స్ కూడా కట్టేసాను, వాటర్ బాటిల్ నింపేసి బాస్కెట్లన్నీ రెడీ చేసి పెట్టేసి వాళ్ళనైతే స్కూల్ పంపించాను. ఎయిట్ అయిపోయింది టైం, వ్యాన్ వచ్చింది, వెళ్ళిపోయారనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను బట్టలు ఉతికేసాను, వంట అయిపోయింది, ఇల్లు కూడా ఊడ్చేస్తానండి. ఇంకా నెక్స్ట్ ఇల్లు మాప్ పెట్టుకోవాలన్నమాట. పొద్దున్నే ఎవ్రీడే నేను పిల్లలు వెళ్ళాక ఖచ్చితంగా ఇల్లు మాప్ అయితే ఒకసారి క్లీన్ చేసుకుంటాను, తూడ్చుకుంటాను. ఎవ్రీడే ఇల్లు అయితే తూడుస్తాను నేను, లేదంటే నాకు అస్సలు ఇల్లు నచ్చదనమాట తూడవకపోతే. పిల్లలు కూడా అంత చెత్త చేస్తారండి. అది ఇంట్లో ఉంటారు, నేను సండే సండే ఉన్నా పిల్లలు ఇంట్లో ఉన్నా లేకపోయినా ఎవ్రీడే ఖచ్చితంగా ఇల్లు అయితే తుడుచుకుంటాను, అది నా అలవాటు అంతే. ఎంత హెల్త్ బాగాలేకుండా షివరింగ్ అవుతున్నా నాకు జ్వరం వచ్చి లేచి ఇల్లు తుడుస్తాను అనమాట. ఇల్లు తుడిస్తేనే ఇల్లు నీట్ అనిపిస్తుంది నాకు. సో ఆ పనిలోనే ఉన్నానండి. ఇంకా ఇల్లు అయితే తుడిచేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చాలా పని ఉండింది నాకు ఈరోజు. అసలే ఇంకా అటు మిషన్కి వెళ్ళాలి, ఈ మధ్య అసలే అక్క తిడుతుంది లేట్ వస్తున్నారని. లేట్ అయిపోతుంది చెప్పండి. నేను అంత హడావిడిగా చేస్తున్నాను, చూస్తున్నారు కదా. లేచిన కాడ నుంచి నేను నిమిషం కూడా కూర్చోను, ఒక సెకండ్ కూడా ఇట్లా నిల్చోను, టైం వేస్ట్ చేయను అనమాట. ఉరుకుతూనే ఉంటాను, పరిగెడుతూనే ఉంటాను. ఉరుకు అంటే రన్నింగ్ రన్నింగ్తో ఉంటుంది నా పని పొద్దు పొద్దున్నే. ఇంట్లో ఉండేది ఉంటే నేను అంత హడావిడి చేయను, పిల్లల వరకు చేసి వాళ్ళని ప్రశాంతంగా పంపించిన తర్వాత పనులు చేసుకునేదాన్ని. ఇప్పుడు అట్లా కాదు కదండి, పిల్లలతో పాటు తర్వాత నేను కూడా వెళ్ళిపోవాలి వెంటనే, మళ్ళీ ఆఫ్టర్నూన్ కుకింగ్ కూడా చేసి వెళ్ళాలి కాబట్టి నాకు టైం సెట్ అవ్వట్లేదు. మరి ఎర్లీగా లేద్దామంటే కొంచెం నిద్ర సరిపోయినట్టులో ఉండలేదు, అటు ఇటు తిరిగి వచ్చి ఎండకి కళ్ళు తిరిగి నీరసంగా ఉండడం అయిపోతుంది. ఈ మధ్య అస్సలు అంటే కొంచెం నీరసం అయిపోతుంది అనమాట నాకు బాడీ. సో అట్లా అయిపోతుంది, అందుకే కొంచెం హడావిడి చేయాల్సి వచ్చింది. అయినా నేను టైంకి అన్నీ చేసి వెళ్ళిపోతాను.
ఆఫ్టర్ ఆఫ్టర్నూన్కి లంచ్ కూడా రెడీ చేసేసి వెళ్తానండి. మళ్ళీ ఆఫ్టర్నూన్ వచ్చి చేయాలంటే అస్సలు కుదరదు నాకు. మేము వచ్చేసరికి వన్ థర్టీ టూ అవుతుంది ఒక్కొక్కసారి. అంటే అంత అవి కొనుక్కొని లైనింగ్లు అన్ని క్లాత్స్ అవి ఇవి తీసుకొని వచ్చేసరికి టైం పడుతుంది కాబట్టి పొద్దున ఏదైనా సెట్ చేసి వెళ్తాను. నెక్స్ట్ ప ఊడ్చడం అయిపోయింది, అంత అయిపోయింది. నా కోసం అయితే నీళ్ళు పెట్టుకున్న స్నానానికి. అంతలోపు నేను ఏం చేస్తున్నానంటే, ఇది రాగులు తెలుసా అండి మీకు, రాగి పిండి చేసుకుంటాం కదా, రాగులు అనమాట. ఇప్పుడు సమ్మర్ రానే వస్తుంది కదండి, రాగులే రాగి అయితే ఖచ్చితంగా అంటే మనకి ఈ ఎండకి కొంచెం మనకి ఏదైనా కూల్నెస్ అంటే మన చలవ చేయాలి బాడీకి అంటే, అంటే రాగి జావ అవి తీసుకోవడం వల్ల చాలా మంచిది కదా హెల్త్కి. నేను దానికోసమే ఈరోజు రాగుల్ని కడిగేస్తున్నాను. అంటే చాలా ఇసుక ఉండి చూడండి, కింద నేను చూపించిందంతా ఇసుకే అనమాట. రెండు సార్లు కడిగానని అంటే గాలిస్తారనమాట. ఇట్లా నేను కడిగినట్టు కడిగితే ఏమి ఇసుక ఉన్నా వచ్చేస్తుంది. టూ టైమ్స్ కడిగేసాను అనమాట. సో రాగుల్ని కడిగేసి పక్కకు పెట్టేశాను. సమ్మర్ కాబట్టి రాగి జావ ఖచ్చితంగా తాగితే మంచిది. నేను కూడా పొద్దున్నే టిఫిన్ తినట్లేదు అనమాట, అస్సలు తినట్లేదండి, నాకు టైం కుదరట్లేదు, దానివల్ల నీరసం అయిపోతుంది బాడీ. కొంచెం రాగి జావ ఉన్నా ఇట్లా కలిపేసుకుని తాగకపోయినా బాటిల్లో వేసుకొని అక్కడైనా తాగొచ్చు అనే ఉద్దేశంతో రాగి కడిగేసానంటే అది కడిగేసాను అనమాట రాగుల్ని. సో వాటిని పిండి పట్టించి ఇంకా రేపటి నుంచి రాగి జావా స్టార్ట్ చేస్తాను. ఇంకా అది అయిపోయిన తర్వాత జొన్నలు కడిగేసాను, కడుగుతున్నాను అనమాట. జొన్నలు కూడా పిండి అయిపోయింది నాకు, ఒక టూ డేస్ అవుతుంది. నాకు జొన్న పిండి లేకపోతే అసలు మనష అంటే ఇది ఇంట్లో మంచిగా అనిపించదు అనమాట. అంటే నేను ఎవ్రీ టైం రొట్టె చేసుకుంటూ ఉంటాను, వీక్లీ టూ త్రీ టైమ్స్ కాబట్టి నాకు జొన్నలు ఖచ్చితంగా ఉండాలి ఇంట్లో. అయిపోయాయి. సో పనిలో పనిగా రెండు ఒకటేసారి కడిగేస్తున్నాను. చాలా జొన్న అంటే ఒక పది కేజీల వరకు జొన్నలు ఉన్నాయి, రాగులు వచ్చేసి ఒక three K three or four K Gs ఉన్నాయి అనమాట. సో ఈ సపరేట్ సపరేట్ రెండు పట్టించేస్తాను. కొంచెం కొంచెం నేను ఒకటేసారి కడిగేస్తున్నాను అనమాట. కడిగేసి పెట్టామనుకోండి మనకి ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు పట్టించుకోవచ్చు. సో ఈ జొన్నలో కూడా ఏదైనా ఇసుక ఉందేమో అని చూసాను, కొంచెం తక్కువనే ఉండింది, రాగులు చాలా ఎక్కువ ఉండిందండి. సో ఇప్పుడు జొన్నలు కూడా క్లీన్ చేసేసాను, రాళ్ళు తీసేసి కడిగేసాను అనమాట వీటిని కూడా కూడా. సో వీటిని కొంచెం ఎక్కువ వాటర్ తీసుకొని కడుగుతాను, ఎందుకంటే కొంచెం దుమ్ము ఉంది, అట్లే కొంచెం పౌడర్ యాడ్ చేస్తారు మా వాళ్ళు, ఏంటంటే పురుగులు పట్టకుండా ఉండడానికి. సో అందుకని ఒక పది సార్లు కడుగుంటానండి, నీళ్ళంతా తెల్లగా వచ్చే వరకు కడిగా అనమాట జొన్నల్ని. ఇవి మా ఇంట్లో పండించినవే, మా అత్తమ్మ పండించిన జొన్నలే అనమాట, కొన్నదైతే కాదు. రాగులు కూడా మా అమ్మ వాళ్ళు ఎవరో ఇచ్చి ఉండే అండి, నాకు ఎప్పుడో పండించినవి ఉండే అనమాట. సో అవి కూడా నేను ఎప్పుడో తీసుకొచ్చి ఉండే, పిండి అయిపోయింది ఈ మధ్య. సో ఈసారి జొన్నలు రాగులు కలిపి ఒక పిండి పట్టిస్తాను, ప్లస్ రాగి సపరేట్ ఒక పిండి పట్టిస్తాను. సమ్మర్ కాబట్టి రాగి జావా ఎప్పుడైనా రాగి ముద్ద చేసుకోవడానికి. జొన్నలు ఎందుకు యాడ్ చేస్తానంటే మా పిల్లలు రాగి జావా తాగరనమాట, రాగితో చేసినవి ఏవి తినరు కాబట్టి ఇందులో కలిపితే రొట్టె తినేస్తారు.
ఆ ప్లాన్ వేస్తున్నాను ఈసారి. సో ఇట్లా అండి, మా ఇంట్లో అయితే ఖచ్చితంగా జొన్న రొట్టెలు ఖచ్చితంగా ఉండాలి మాకు, రాగి కూడా ఉండాలి నాకు పిండి, నేను రాగి జావా తాగుతానమాట. సో ఫైనల్గా కడిగేసాను. ఇప్పుడు మా వారు వస్తే తీసుకెళ్ళి పైన ఆరిపోయాలి, ఆరే ఆరబెట్టాలన్నమాట, ఎందుకంటే ఇది హెవీగా ఉంది, నేను మొయ్యలేను. సో ఇంకా ఫైనల్గా అయితే మా వారు వచ్చిన తర్వాత ఇంకా పైకి తీసుకొచ్చి ఎండబెట్టామండి. ఇప్పుడు ఎండలు బాగానే ఉన్నాయి కాబట్టి ఈవినింగ్ వరకు ఎండుతాయి, ఈవినింగ్ గిర్నికి పంపించవచ్చు, పిండి పట్టించుకోవచ్చు. ఇంకా రేపటి నుంచి నేను రాగి జావ తాగవచ్చు అనమాట. సో రాగి అనేది చాలా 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 మంచిదండి హెల్త్కి. నైట్ నానబెట్టుకుని తాగామనుకోండి జావా చేసుకొని, అది డి విటమిన్ కూడా ఉంటుందంట బాడీకి, కాల్షియం కూడా పుష్కలంగా ఉంటుంది. చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. మీరు కూడా సమ్మర్ వస్తుంది కాబట్టి ట్రై చేయండి. రాగులు లేకపోతే పిండి కూడా దొరుకుతుంది కాబట్టి అట్లా కూడా ట్రై చేయండి, మంచిది కాబట్టి హెల్త్కి. సో ఇదండి, చాలా రోజుల తర్వాత నా డే వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. వీడియోని లైక్ కూడా చేయడం మర్చిపోకండి. ఏమన్నా అటు ఇటు వీడియోలో ఏమన్నా కొంచెం మిస్టేక్ ఏమైనా ఉండుంటే క్షమించండి, ఎందుకంటే పొద్దు పొద్దున్నే హడావిడిలో ఉన్నాను, ఆ ఆగమాగంలో కొన్ని అటు ఇటు చూసుకోకుండా ఉంటుంది. సో ఇప్పుడైతే రెడీ అయిపోయానండి. ఇంకా నేను టిఫిన్ది లేదు, ఓన్లీ వాటర్ తీసుకున్నాను, అది కూడా పొద్దున. సో ఇప్పుడు ఇట్లానే పైనుంచి ఇది ఆరబెట్టేసి ఉరికి వెళ్ళిపోవాలన్నమాట. ఇక్కడికి టెన్ అవుతుంది టైము. ఇంకా ఈరోజు కొంచెం అక్క చేతిలో మాకు ఉంటుంది. సో ఇదండి నా వ్లాగ్ అయితే, నా డే వ్లాగ్. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కింద కామెంట్ కూడా చేయడం మర్చిపోకండి. Please do like, share and subscribe to my channel Veksha vlogs. Thank you అండి.